పెళ్ళంటే నూరేళ్ల పంట అన్నారు పెద్దలు. వైవాహిక జీవితం సాఫీగా సాగితేనే అది సాధ్యమవుతుంది. లేకపోతే జీవితాంతం మంటే. పెళ్లి సంబంధం విషయంలో కులగోత్రాలు పట్టింపులు అందరికీ ఎక్కువే. అలానే వధూవరుల జాతకాలు కూడా ప్రధాన భూమిక పోషిస్తాయి. జన్మరాశులకు సరిపోయిన వారిని ఎంపిక చేసి వివాహం జరిపిస్తారు. ఎందుకంటే ఎలాంటి ఒడిదుడుకులు లేకుండా ఆనందాన్ని ఆస్వాదిస్తూ జీవితాన్ని గడుపుతారని. అయితే కొన్ని జన్మరాశులున్న మహిళలను పెళ్లి చేసుకుంటే జీవితానికి ఎదురే ఉండదని హిందూ పండితులు చెప్తున్నారు. వీటిలో మేష, కర్కాటక, సింహరాశి వారిని చేసుకోవాలని వారు సూచిస్తున్నారు. కర్కాటక రాశి మహిళల్లో అత్యధిక సాంప్రదాయ లక్షణాలు ఉంటాయి. ఈ రాశి మహిళలు సున్నితమైన వారు. ఇతరులపై ఆధారపడి జీవనాన్ని సాగిస్తారు. అలానే వీరిలో ఆరాధనా భావంతో పాటు గ్రహణ శక్తి కూడా ఎక్కువే. భర్తకు అనుకూలంగా ఉంటారు. వివాహ బంధాన్ని బలోపేతం చేయడానికి ప్రయత్నిస్తూ తన చివరి ఊపిరి వరకు జీవిత భాగస్వామిని అంటిపెట్టుకుని ఉంటారు. మేషరాశి స్త్రీలు భర్త అడుగుజాడల్లోనే నడుస్తారు. అలానే సమర్థుడైన భర్త తన పక్కనే ఉండాలని కోరుకుంటారు. ప్రతి పనిలోనూ ఆమె మార్క్ కనిపిస్తుంది. తన భర్త కుటుంబం పట్ల బాధ్యతగా వ్యవహరించడమే కాకుండా అందరూ కలిసి ఉండాలని కోరుకుంటుంది. తన బాధ్యతల నుంచి ఎప్పుడూ పక్కకు తప్పుకునే ఆలోచన ఉండదు. సింహరాశి మహిళలు చాలా శక్తిమంతులు. అలాగే ఆకర్షణీయంతో పాటు సెక్సీగా ఉంటారు. స్వతంత్రంగా వ్యవహరిస్తూ ఎలాంటి పరిస్థితుల్లో అయినా ఎదుర్కొనే శక్తి వారికి ఉంటుంది. చిన్నతనంలో వీళ్ళు పితృస్వామ్య వాతావరణంలో పెరిగి ఉంటారు. సొంత నిర్ణయాలు తీసుకుంటూ సమస్యలను ఇట్టే పరిష్కరిస్తారు.
If you like the video, please like us and subscribe Tollywood Nagar.